మీ మెదడు యొక్క విలువ ఎంత అని ఎప్పుడైనా ఆలోచించారా? షాకింగ్గా ఉందా? Once again I repeat the question. మీ మెదడు యొక్క విలువ, వాల్యూ ఎంత అని ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచించారా? ఎస్, ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఆలోచించండి my dear friends, how much? Different different answers వస్తూ ఉన్నాయి కదా, కరెక్ట్. బట్ ఒక శాస్త్రవేత్త ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఎంత అయి ఉంటుంది దీని యొక్క వాల్యూ అనేది? సో ఆ వాల్యూ ఆయన యొక్క సైంటిస్ట్ యొక్క అసెస్మెంట్, ఆయన లెక్క ప్రకారం ఎంత అంటే అది త్రీ బిలియన్ బిలియన్ డాలర్స్ విలువైన గోల్డ్ మైన్ అంటండి ఇది. ఎన్ని వేల కోట్లు, లక్షల కోట్లు అనేది just think once my dear friends. ఎందుకంటే కొన్ని బిలియన్ బిలియన్ డాలర్స్ విలువైనటువంటి మెదడు మన లోపల ఉంది. అంటే మన సంపద మన దగ్గరే ఉంది. బట్ the question is, ఎంతమంది మన సంపదను కరెక్ట్గా వాడుకుంటున్నాము అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఈ గోల్డ్ మైన్ అనేది బిట్వీన్ your years అని అంటాడు ఆయన. అంటే మన మెదడు జీవితంలో పెద్ద సంపదన. What is have you ever thought of your gold mine between your ears అనేది క్వశ్చన్ బై Earl Nightingale. అది ఏంటి అంటే నథింగ్ బట్ our మెదడు, కరెక్ట్? సో ఆ మెదడుని మనము క్రియేటివ్గా థింక్ చేయడానికి, సృజనాత్మకమైనటువంటి ఆలోచనలు క్రియేట్ చేయడానికి ఎప్పుడైనా వాడుతున్నామా? అది కినుక మనం మొదలు పెడితే సక్సెస్ అనేది మన దారిలోకి వస్తుంది, సక్సెస్ మన దగ్గరికే వస్తుంది. బట్ బట్ అది మనం వాడట్లేదు. ఎందుకు అంటే ఒక చిన్న వీల్, చక్రం నుంచి ఇవాల్టికి ఇవాల్టిలో ఇవాల్టి వరకు ఉన్నటువంటి internet, A I, advanced technology, right, artificial intelligence, ఇప్పటి వరకు వచ్చిన ఎవల్యూషన్ అంతా ఒకే ఒక క్రియేటివ్ థింకింగ్తో. Anything is possible by thinking creatively.
ఫస్ట్ ఒకతను ఒక పెద్ద కంప్యూటర్ తయారు చేశాడు, రైట్? ఇది చాలా పెద్దగా ఉందని చెప్పేసి ఇంకొకతను చిన్న కంప్యూటర్లు తయారు చేశారు. తర్వాత స్మార్ట్ స్క్రీన్స్ వచ్చాయి. తర్వాత ల్యాప్టాప్ వచ్చింది. ల్యాప్టాప్కి కంప్యూటర్కి మధ్యలో ఈ కొంచెం ఇదేదో ఉందని చెప్పేసి ట్యాబ్స్ వచ్చాయి. తర్వాత ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి. Just think my dear friends, ఎంత క్రియేటివిటీ. ఒకప్పుడు కెమెరాస్ ఉండేవి, ఇప్పుడు ఎక్కడైనా కెమెరాస్ చూస్తున్నామా? No, everything is built in this mobile. Creative thinking. This mobile is a learning tool. This mobile is a camera. This mobile is banking app. Anything and everything is in this <coughs> small mobile device. Actual objective of this mobile is for calling కదా. కానీ ఇప్పుడు ఈ మొబైల్ యొక్క పరిస్థితి ఏంటి? This mobile is everything in our life. ఇది లేకుండా మనం జీవించలేము. That is the state and status of this mobile now. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? క్రియేటివ్ థింకింగ్ ద్వారా వచ్చింది. అంబానీ గారి దగ్గర కూడా ట్వంటీ ఫోర్ అవర్సే ఉన్నాయి. ఇలాన్ మస్క్ గారి దగ్గర ట్వంటీ ఫోర్ అవర్సే ఉన్నాయి. ప్రధాని గారి దగ్గర ట్వంటీ ఫోర్ అవర్సే ఉన్నాయి. రాష్ట్రపతి గారి దగ్గర ట్వంటీ ఫోర్ అవర్సే ఉన్నాయి. మన దగ్గర ట్వంటీ ఫోర్ అవర్సే ఉన్నాయి. But how they become so successful than us? ఎందుకు అంటే they always think little differently, creatively. How can I do better అనే దాని గురించి ఎప్పుడూ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి they became something special, unique, right? So Earl Nightingale ఏమంటాడంటే, the best or highest function of our mind is think creatively. సృజనాత్మకంగా ఆలోచించటమే మన మెదడు యొక్క ముఖ్యమైనటువంటి ఫంక్షన్, దాని యొక్క పవర్ అని కూడా చెప్పవచ్చు. సో దాన్ని మనము యూజ్ చేస్తున్నామా? It's a question mark for all of us. So my dear friends, at least ఈ రోజు నుంచి మనం ఒక కొత్త పనిని స్టార్ట్ చేద్దాం. ఏంటి అది అని అంటే మన మెదడుని ప్రశ్నించటం. నేను ఈరోజు చేసే ఈ పనిని ఇంకొంచెం బాగా చేయాలంటే ఏం చేయాలి? Ask your mind, right? మీరు బిజినెస్లో ఉంటే నా కస్టమర్లకి నేను ఇంకా ఏ రకమైనటువంటి మెరుగైనటువంటి సర్వీస్ ఇవ్వగలను అని అడగండి మెదడుని.
అదే మీరు ఉద్యోగస్తులైతే ఇంకా బెటర్గా ఏం సర్వ్ చేయగలను, నా కంట్రిబ్యూషన్ ఏం చేయగలను నా కంపెనీకి అని ఆలోచన చేయండి. All these questions you can ask your mind. నా జీవితం ఇంకా అర్థవంతంగా ఉండాలి అని అంటే, ఇంకా మెరుగ్గా ఉండాలంటే నేను ఇంకా ఏం చేయాలి? Ask, ask, ask. ఇలాంటి ప్రశ్నలే మనకు కొత్త దారులకు తెరలేపుతాయి, right? So ask, my dear friends. Think once. మన ఆలోచనలే మన భవిష్యత్తు రూపకర్తలు. మనం ఏం ఆలోచిస్తున్నామో అదే మన భవిష్యత్తు. So ask meaningful questions, creative questions and create your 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 life. That's very very important, my dear friends. So hope you got a very creative idea today. So to activate your gold mine between your ears, మీ రెండు చెవుల మధ్యలో ఉన్నటువంటి గోల్డ్ మైన్ని యాక్టివేట్ చేయాలంటే క్రియేటివ్ వేలో ఈ వీడియోని షేర్ చేయండి. Let the people around you get benefited out of this video. Like this video, share this video, and don't forget to subscribe to my channel to get more, more, more valuable creative ideas, mind power tools and techniques to create, design your life. Yes, my dear friends, just follow and take consistent action. Yes, if you like this video, type out gold mine in the uh, comment box below. Gold mine, gold mine. Yes, with that gold mine, uh, let me sign off from this video to come up with the new video in the next uh, video. Okay, till then, thank you, thank you, thank you everyone. Uh,